హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు పొద్దు పొద్దున్నే ఒక పెద్ద ఆయన అయితే తలుపు దగ్గరికి వచ్చి తట్టి తట్టి మరి మామిడికాయలు మామిడికాయలు అని అరుస్తూ ఉన్నాడండి. సరే తీసుకుందాం అన్నట్లుగా వెళ్ళా, పెద్ద ఆయన కదా కొంచెం సేల్ చేద్దాంలే అన్నట్లుగా. సరే నాకు ఒక 40 రూపాయలకి ఇవ్వు, రెండు 20లకి అని అడిగాను. నాకు ఈ బుట్టలో ఉన్న కాయలన్నీ 40 రూపాయలకి అయితే ఇచ్చాడండి. మేలే, కానీ నేను 50 రూపాయల కాగితం అయితే తెచ్చిచ్చాను. 10 రూపాయలు ఇవ్వమంటే ఒళ్ళంతా తవుడుకొని లేదమ్మా చిల్లర లేదు అని అయితే అన్నాడు అనమాట. సరేలే ఇంకెందుకు ఆ 10 రూపాయలకి కూడా వేసేసేయలే అన్నట్లుగా అడిగా. ఈ లోపల ఒక ఆయన వచ్చి ఏదో అడ్రస్ అడుగుతుంటే మాకు తెలియదండి, కొత్తగా వచ్చాము ఇక్కడికి అద్దెకి అని చెప్పాను. ఆయన వెళ్ళిపోయారు. ఈ లోపల ఈ బస్తాలో ఉన్న కాయలు చూపిద్దామని తీపిచ్చాను, కానీ దాంట్లో ఉన్నాయన్నీ చిన్న చిన్న సైజు కాయలు. అయితే నాకు 10 రూపాయలకి 5 కాయలు అయితే పెట్టాడు. మళ్ళీ ఏమో మరి ఏమనుకున్నాడో ఏమో చిన్ని కాయలు ఒక 2 వేసాడు. మొత్తానికైతే 50 రూపాయలకి కాయలు అయితే తీసుకున్నాను. మేలు అంటారా లాస్ అంటారా మీరే కామెంట్ చేయండి. కాయలు అయితే చిన్నవి ఉన్నాయి కానీ పైన తొక్కంతా తీసేసి అయితే చేయాలి నేను పచ్చడి. Thank you for watching.